KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
Reddy, అట్టే ఉండు రెడ్డి. కలర్కా? ఎవరు నువ్వా? దానే. కళ్యాణ్. బాగున్నారక్క? ఏకా, చాలా సంవత్సరాలు చూసా.
అన్నా.
కొంచెం జరగాల, నువ్వు రావాలంట, ఉండాలా.
అదే అదే.
ఎవరు కదిలిచ్చేసి మనిషి లేకుండా కదిలిచ్చేసి నిలబడి, సైడ్ నిలబడి.
ప్రసాద్, రెండు వన్, ఒక్క నిమిషం అట్టే ఉండండి, అట్టే ఉండండి. ఇదో తమ్ముడు, వెనకాలకి రా నాయన బంగారం.
సిగ్గు సిగ్గు, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు. సిగ్గు సిగ్గు, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు. సిగ్గు సిగ్గు, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు. ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం. కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి. ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం. ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం.
సిగ్గు సిగ్గు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు. సిగ్గు సిగ్గు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు.
ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా బుచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా క్యాండిల్
చిన్న స్లోగన్ కానీ ఏమి లేదు. చిన్న స్లోగన్ కానీ ఏమి శాంతి ర్యాలీ కదా, శాంతి ర్యాలీ అయినా ఏదో ఒకటి. చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోండి. మీరు కూడా వెనక్కి రండి అమ్మా.
ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి మహిళలకి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు మరియు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. స్త్రీ లేని సృష్టి లేదు, చరణం లేదు, జీవం లేదు. అలాంటి స్త్రీమూర్తులను చులకనగా నిందలు మోపి మాట్లాడడం భారతీయ సంస్కృతి కాదు. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీమూర్తికి మనం సమాజంలో ఉన్న గౌరవం అలాంటిది. అలాంటి పరిస్థితి లేనప్పుడు సమాజంలో అరాచకం రాజ్యం మొదలవుతుంది. స్త్రీమూర్తి కంట కన్నీరు వస్తే అది అరిష్టం. భారతంలో ద్రౌపది కన్నీరు కౌరవ వంశం నాశనానికి దారితీసింది. రామాయణంలో మహాసాధ్వి సీతామాత కన్నీరుతో రావణలంక తగలబడిపోయింది. రాజకీయాల్లోకి మహిళలను అలాగే సంస్కృతి వైసీపీతో మొదలైంది. చీదరించుకున్న ఇంకా ఇప్పటికీ అదే కొనసాగిస్తుంది. అసెంబ్లీ సాక్షిగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరిపై వైసీపీ ఎమ్మెల్యేలు నీచమైన వ్యాఖ్యలు చేశారు. అందుకు ప్రజలు ఇచ్చిన తీర్పుతో దిమ్మ తిరిగి 11 సీట్లకి పరిమితమైన మహిళల పట్ల అసభ్యంగా నోరు పారేసుకుంటున్నారు. పబ్లిక్లో మహిళలపై నీచంగా వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేతలపై ఆ పార్టీ ఏనాడు చర్యలు తీసుకున్నా పాపం పోలేదు. నేడు కూడా అత్యంత నీచమైన వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిపై ఒక్క మాట కూడా మాట్లాడని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇందుకు సాక్షి. సభ్య సమాజం తలదించుకునేలా మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పట్ల ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన సొంత కుటుంబ సభ్యులు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు స్వాగతిస్తారా? దీనికి సమాధానం చెప్పాలి.
సమస్యగా భావించి
ఈ నిరసనకి తీసుకుని రావడం జరిగింది. గత కొన్ని రోజులుగా ప్రతి ఇంటి ఆడపడుచు బాధపడుతూనే ఉంది. మా ఎమ్మెల్యే గారికి ఇలాంటి ఆపద వస్తే మనకి ఆపద వచ్చినప్పుడు ముందుకొచ్చే నాయకుడు ఎవడు? ఇలాంటి నాయకుడు మనం గతంలో ఎంచుకుంది. ఇలాంటి చీడ పురుగులు ఇలాంటి సమాజంలో వదిలేస్తే అలాంటి చీడ పురుగులు ఇంకెంతమంది వస్తారు. కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సమాజానికి ధైర్యం చెప్పడానికి తనని ఖండిస్తున్నాను. తనకి రాజకీయ జీవితం అనేది పూర్తి కాదని అనుకుంటున్నాను. ఒక ఆడపడుచుకి చేయలేని న్యాయం తన ఇంటి ఆడపిల్లనే తను అలాంటి దుర్భాషలాడితే ఇంకా బయట ఆడపిల్లలు మిగతా రాజకీయాల్లోకి రావాలన్నా బయటికి రావాలన్నా ఇలాంటి వ్యక్తులు అనేవాళ్ళు ఎదురవుతూనే ఉంటారు. కాబట్టి ఫస్ట్ గా ఇతన్ని ఖండిస్తే మిగతా వాళ్ళు ధైర్యంగా ముందుకు రాగలరు ఆడవాళ్ళు అనేవాళ్ళు. కాబట్టి న్యాయం చేయాలని కోరుతున్నాను.